జ్యోత్స్న విషయంలో దశరథ చేసిన పనికి కార్తీక్ అయితే ఏంటి మామయ్య నువ్వెందుకు కంగారు పడుతున్నావు, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు మామయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో దశరథ అయితే కార్తీక్ని పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అసలు దాసుని తల మీద కొట్టింది ఎవరో నీకు తెలుసా అని చెప్పి దశరథ అడుగుతూ ఉంటాడు. దాంతో కార్తీక్ అయితే తెలియదు మామయ్య ఎవరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ జ్యో దాసుని తల మీద కొట్టింది ఎవరో కాదు, నా కూతురు, నా కూతురు జ్యోత్స్ననే అని చెప్పి అంటాడు. అది వినగానే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మామయ్య నువ్వు మాట్లాడుతున్నది అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా, నేను నా రెండు కళ్ళతో స్వయంగా చూశాను. తను దస్ దాసుని కొట్టాలని కాదు చంపాలని చూసిందిరా. తను ఎందుకు అలా చేసిందో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావటం లేదు. జ్యోత్స్న ఇలాంటి పని చేస్తుందని నేను ఎప్పుడూ కూడా ఊహించలేదు. ఈ విషయం నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అందుకే దాసుని నేను సీక్రెట్గా తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ జరిపించాను. ఆ డాక్టర్ నా ఫ్రెండ్ కాబట్టే ఇవన్నీ కూడా నిజాలు దాచాడు. అందుకే నేను ఈ విషయం నా భార్యకు కూడా చెప్పలేదు. చెబితే సుమిత్ర తట్టుకోలేదు, తను ఏమైపోతుందో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయ్యి మామయ్యకి ఇదంతా తెలుసా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక దశరథ ఇలా అంటూ ఉంటాడు, తను కొట్టడమే కాదు పెద్ద బండరాయి తీసి తన నెత్తిన పడే పడేయాలని అనుకుంది. దాంతో నేను అక్కడ భయపడి ఒక్కసారిగా కారు హారన్ ఇవ్వటంతో ఆ రాయిని విసిరేసి తనని అక్కడే ప్రాణాలతో వదిలి వచ్చేసింది. లేదంటే ఈ పాటికి దాసు ఎప్పుడో చనిపోయి ఉండేవాడు. నా కూతురు ఇలాంటి పని చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఇన్ని జరిగినా సరే నేను నోరు మూసుకొని ఎందుకు ఉన్నానంటే ఒక్క బలహీనత, తను నా కూతురు అన్న బలహీనత. నా కూతురే ఇలా చేసిందని నేను బయట చెప్పుకుంటే సుమిత్ర తట్టుకోలేదు, సుమిత్ర చచ్చిపోతుంది. తన కూతురు ఇలా చేసి ఇలాంటి పనులు చేస్తుంది అంటే సుమిత్ర ఏమైపోతుంది అని చెప్పి దశరథ అంటూ ఉంటాడు. ఆ మాటలకు కార్తీక్ అయితే తను మీ కూతురు కాదని తెలిస్తే ఏమైపోతారు మామయ్య అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా దశరథ ద్వారా కార్తీక్ అయితే నిజం తెలుసుకుంటాడు. Please subscribe our channel.